Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడి సాయం కింద బయట నుంచి అప్పు తెచ్చి మరి వ్యవసాయం చేస్తున్న రైతులకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని చాలామంది అడుగుతున్నారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే రైతన్నలు మన తెలంగాణలో అయితే ఉన్నారో, ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా అందేలాగా ఈసారి అయితే ప్లాన్ అయితే చేసుకున్నాం కాబట్టి అందరికీ అందజేస్తానని చెప్పారండి. కాకపోతే ఎవరికైతే రాలేదో వాళ్ళకి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. మీ కనుక డబ్బులు అయితే రాకపోతే మాత్రం వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే రైతు భరోసా పేరిట మనకైతే ఇవ్వలేదు, కానీ రైతు బంధు పేరిట ఇచ్చారు కదా. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా పేరిట వచ్చేసి మనకైతే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వానాకాలం సీజన్లో వచ్చేసి 9,000 కోట్ల రూపాయల్లో దాదాపుగా మనకైతే కొంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేస్తారండి. 7,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో ప్రభుత్వం అనేది జమ అయితే చేసింది. మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే రాలేదు కదా, వాటి గురించి కూడా మీకు అయితే పాయింట్ టు పాయింట్ అయితే చెప్తా. ఎందుకంటే మన తెలంగాణలో ఎవరైతే వానాకాలం సీజన్ సంబంధించిన 1 ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఉన్నారో వాటిలో వచ్చేసి దాదాపు అన్ని జిల్లాలు కలుపుకుంటే 85% వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కాస్త ఎందుకు రాలేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మళ్ళీ రైతు భరోసా పథకాన్ని ఆపడం అయితే జరిగింది తాత్కాలికంగా. మళ్ళీ ఈ రోజున వచ్చి మళ్ళీ ప్రారంభిస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది అందడం జరుగుతుందండి. సో మీరు ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఆఖరి వరకు అయితే మీరు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. 10 నుంచి పై ఉన్న వారికి మాత్రం మనకి వచ్చే ఆగస్టు ఏదైతే ఉందో 14వ తారీఖు వరకు అయితే డబ్బులు అయితే వస్తాయని అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో మీరు ఇప్పుడు దాకా ఎవరైతే డబ్బులు అయితే పొందలేదో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.